తుఫాన్ ప్రభావం పూర్తి స్థాయిలో లేకపోవడంతో మండల పరిధిలోని గ్రామాలలో పరిశుభ్రతపై దృష్టి పెట్టామని, అందులో భాగంగా అన్ని చోట్ల బ్లీచింగ్ చల్లించే పనులు చేస్తున్నట్లు మండల అభివృద్ధి అధికారి సత్యం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని గత వారం రోజులుగా అల్పపీడనం మరియు తుఫాన్ కారణంగా వర్షాలు పడుతున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా మండలంలోని అన్ని పంచాయతీ గ్రామాలలో కూడా రోడ్లపైన, కాలువలలో, ఇళ్ల ముందు వర్షపు నీరు నిలబడి అపరిశుభ్రంగా ఉన్న విషయం తెలిసిందే. గురువారం నుండి వర్షాలు పోయి ఎండ రావడంతో పంచాయతీ అధికారులు పరిశుభ్రత కార్యక్రమాలు చేయాలని ఆదేశించినట్లు మండల అభివృద్ధి అధికారి సత్యం తెలిపారు. ఇందులో భాగంగా కొమరోలులోని వివిధ వీధుల్లో పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవరశెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో బ్లీచింగ్ చల్లించే కార్యక్రమాన్ని నిర్వహించగా మండల అభివృద్ధి అధికారి సత్యం స్వయంగా పర్యవేక్షించారు. శివాజీనగర్లో నీరు నిలబడిన రోడ్లపైన నీళ్లు నిలబడిన చోట, రక్షిత మంచినీటి ట్యాంకు వద్ద, అలాగే గోపానిపల్లె వెళ్లే ప్రధాన రహదారి, బీసీ కాలనీ కాలువల వద్ద నీళ్లు నిలబడిన చోట అన్ని చోట్ల బ్లీచింగ్ చల్లించారు. మండల పరిధిలోని అన్ని పంచాయతీలలో కూడా ఈ పంచాయతీ కార్యదర్శులు ఈ కార్యక్రమాలను ముమ్మరం చేశారు. సందర్భంగా ఎండీఓ సత్యం మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రజలు అపరిశుభ్ర వాతావరణంలో ఇబ్బంది పడకుండా ఉండేందుకు చర్యలు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప మండల అభివృద్ధి అధికారి Chennarao, Panchayati Raj AE Veeraiah, RWS AE Srinivasarao, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.